గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల పరిపాలన ఎలా ఉన్నిందంటే మసిపూసి మారేడుకాయ చేసినట్టుంది. ఎక్కడ కూడా కానీ ఎవరు ఏ స్థాయి వాళ్ళు కానీ ఏ వర్గానికి సంబంధించిన వాళ్ళు కానీ ఎవరు కూడా కానీ ప్రజాగళం విప్పే పరిస్థితులు లేవు. నోరెప్పి మాట్లాడాలంటే ముందు వాళ్ళకు పర్మిషన్ ఉండాలా, లేదంటే వైఎస్ఆర్ పార్టీ. రాజ్యాంగం కల్పించిన హక్కులు కూడా తూట్లు పురిచేశారు. జిల్లా కోసం మదనపల్లి జిల్లా చేయాలయా, పద్దెనిమిది వందల అరవై నుంచి మద్రాస్ రాష్ట్రం ఉన్నప్పుడే మదనపల్లికి జిల్లా హంగులు ఉన్నాయి. పూర్తి స్థాయిగా జిల్లా చేసే అవకాశం సందర్భం ఉంది. అయినా మదనపల్లికి గుర్తింపు లేదు. విభజన జరుగుతున్నది, మదనపల్లికి జిల్లా చేయండి, జిల్లాలు ఏర్పడుతున్నాయి, మీరు దయచేసి మదనపల్లికి జిల్లా చేయండి అని చెప్పి కోరితే నా పైన ఎనిమిది కేసులు పెట్టినారు. ప్రతి ఒక్కరి పైన ఎవరెవరు ఆ రోజు మాతో సహకరించారో అందరిపైన కేసులు పెట్టారు. జిల్లా అని నోరిప్పిన మీద కేసులు పెట్టారు. ఆ రోజున్న మంత్రి పెద్దలు రామచంద్రారెడ్డి గారు, ఇప్పుడు ఉన్న ఎంపీ మిథున్ రెడ్డి గారు వీళ్ళ స్వార్థం చూసుకున్నారు. కానీ మదనపల్లి అభివృద్ధి కానీ మదనపల్లి జిల్లా కోసం కానీ మాట్లాడిన దాఖలాలు కానీ మాట్లాడిన విషయాలు కానీ ఈరోజు సూటిగా చెప్పాలంటే రాజకీయ వ్యవస్థలో ప్రతి కాన్స్టిట్యున్సీకి ప్రతి పంచాయతీకి ఏదో ఒక రూపంగా దానికి మనము ప్రాణం పోసే అవసరం వస్తుంది, సందర్భం కల్ వస్తుంది. అదే సందర్భంగా రాయచోటి నాయకులు సక్సెస్ఫుల్గా జిల్లా తెచ్చుకోగలిగారు. కానీ మదనపల్లికి చెందిన నాయకులు కానీ ఎంపీ గారు గారు ఇంకా ఎక్కడ కానీ మాకు జిల్లా మదనపల్లికి అడిగితే ఇంకా మా మంత్రి పదవి వెళ్ళిపోతుందని చెప్పి ఎక్కడ కూడా అడిగిన దాఖలాలు. ఈరోజు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగు మొన్న జరిగిన సార్వత్రిక ఎలక్షన్లో వచ్చి మదనపల్లిలో చాలా స్పష్టంగా మాటిచ్చారు, ఏమని జిల్లా ఇస్తాం. అదే క్రమంగా ఈరోజు ఏదైతే కమిటీస్ పనిచేస్తున్నాయో ఆ కమిటీస్ ఇంపార్టెన్స్ మదనపల్లికి ఉంది అని చెప్పి ఒక కార్యాచరణ తీసుకొని వచ్చింది. త్వరలో ఏదో ఒక రూపంగా మదనపల్లికి జిల్లా ఇస్తారని చెప్పి పూర్తిగా ఆశతో తప్పకుండా మదనపల్లికి మదనపల్లి మూడు లక్షల మంది ఆశ, దీనికి నిత్యం నిరంతరం మా ఏదైతే పీలేరు ఎమ్మెల్యే గారు అన్న కిషోర్ అన్న గారు మేము కలిసి పోరాడుతున్నాం. తప్పకుండా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా సముచితంగా ఉన్నారు, చాలా పాజిటివ్గా ఉన్నారు. ఎందుకంటే ఆయన చిత్తూరు జిల్లా వాసి, రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రంలో ఒక కార్యాచరణ ఒక ఎలా ఏ ఎక్కడ ఏ అవసరం ఉంది, ఎవరికి ఏది ఇవ్వాలా, ఎవరికి ఎట్లా చేయాలా, ఎక్కడ ఏం చేస్తే బాగుంటుంది, ఏ కాన్స్టిట్యున్సీ ఎట్లా డెవలప్ చేయాలా, ఏ జిల్లా ఎట్లా డెవలప్ చేయాలా, ఎవరికి ఏ అవసరం ఉంది అని చెప్పి ఒక పూర్తి అవగాహన కలిగిన భారతదేశంలోనే ఎవరైనా the best chief minister ఉన్నారు, పూర్తి స్థాయి అవగాహన మంచి చెడ్డంతా తెలుసుకున్న మనిషి ఎవరన్నా ఉన్నారంటే అది పెద్దలు చంద్రబాబు నాయుడు. నేను నేను ఈరోజు మీ ద్వారా పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా రెండు చేతులు జోడించి ధన్యవాదాలు తెలుపుతాను. మీరు సూపర్ సిక్స్ సూపర్ హిట్ చేశారు. ఆంధ్ర రాష్ట్రం ఆర్థికంగా ఎత్తిపోయిన రాష్ట్రానికి గాడిలో పెట్టారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కిడ్నీలు అమ్ముకొని బతకాలని చెప్పి ఇంకా నెక్స్ట్ వైసీపీ వస్తే అని చెప్పి ఆలోచనతో ఉన్నారు. అటువంటి రాష్ట్రానికి పూర్తిగా రాజ్యాంగం ఇచ్చిన విలువలకు కట్టుబడి ఉండేటట్టుగా చేస్తున్నారు. అదే కాకుండా రాష్ట్ర అభివృద్ధి ఒక పక్క జరుగుతుంది, సంక్షేమం ఒక పక్క ఉంది. నాలుగు వేలు పెన్షన్ ఇవ్వగలుగుతామా, ఆరు వేలు పెన్షన్ ఇవ్వగలుగుతామా, పదివేలు పెన్షన్ ఇవ్వగలుగుతామా, పదహైదు వేలు పెన్షన్ ఇవ్వగలుగుతామా? ఈ రాష్ట్రం మొత్తం దివాళా తీసేసింది. శ్రీలంకను వెనిజులాకు మారు రాష్ట్రం ఏదన్నా ఉందంటే అది ఆంధ్ర రాష్ట్రము. ఆర్బీఐలో ఎక్కడైనా పూర్తిగా ఆ గుర్తింపు కోలో పోగొట్టుకున్న రాష్ట్రం ఏదన్నా ఉందంటే అది ఆంధ్ర రాష్ట్రం అనే పరిస్థితిలో, అటువంటి సందర్భంలో రాష్ట్రానికి గాడిలో పెట్టి ప్రతి నెల ఒకటో తేదీ జీతాలు ఇస్తూ, ఒకటో తేదీ పెన్షన్లు, ఒకవేళ ఒకటో తేదీ హాలిడే ఉంటే మీకు ఒకరోజు ముందు పెన్షన్లు ఇస్తూ, ఇదే కాకుండా మీకు తెలుసు లేదా మదనపల్లి కాన్స్టిట్యున్సీకి ఇరవై ఒక్క కోటి రూపాయలు ప్రతి నెల పెన్షన్ రూపంగా ఇస్తారు. తల్లికి వందనం పేరుతో ఆ యాభై కోట్ల రూపాయలు మదనపల్లి కాన్స్టిట్యున్సీకి ఇచ్చారు. దాదాపు నలభై వేల మంది పిల్లలు చేతులు. ఎవరు ఇచ్చిన చరిత్ర చెప్పండి? పెద్దలు చంద్ర చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ఇచ్చినట్లే ప్రజలకు సకాలంలో అందుబాటులో చేస్తున్నారు. ఈరోజు మీకు అందరికి తెలడం ఒకటే, అభివృద్ధి కాన్స్టిట్యున్సీకి ఒక రకంగా ఎప్పుడు చేస్తున్నాం. ఈరోజు ముఖ్య ప్రెస్ మీట్ ఏమంటే, మదనపల్లికి త్వరలో జిల్లా రాబోతున్నది.
అది పెద్దలు చంద్రబాబు నాయుడు గారి పెద్ద మనసుతో ఏమి ఉన్న వాస్తవాలన్నీ గ్రహించి మదనపల్లికి జిల్లా ఇవ్వబోతున్నారు. నేను మరొక్కసారి నా కాన్స్టిట్యున్సీ ప్రజలు, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న కాన్స్టిట్యున్సీ ప్రజలు అందరితో తరఫున నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను పెద్దలకు.